ఆ ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళని పొట్టను పెట్టుకోవడం అని అంటే ఇంతకంటే పైశాచికత్వం ఇంకొకటి ఉండదు. ఈ ఉగ్రవాద ప్రేరేపితమైనటువంటి ఏ నాయకత్వాన్ని కూడా సహించడానికి వీల్లేదు. ఇది దేశవ్యాప్తంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా విభాగం అంతా కలిసి ఇవాళ ఉగ్రవాద
ఈ ఉగ్రవాద దాడులు ఎవరైతే అక్కడ పర్యాటక కేంద్రంగా ఉంది అని చెప్పేసి కాశ్మీర్ వెళ్ళి వాళ్ళు ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయాలని వెళ్ళారు, అభం శుభం తెలియని వాళ్ళు, వాళ్ళ మీద ఈ కక్షపూరితంగా ఈ దాడులు చేయడం అనేది చాలా దారుణమైన విషయం అండి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పాపం వీళ్ళకి ఎటువైపు నుండి ఎవరు ఎలా అటాక్ చేస్తారన్నది తెలియదు. వీళ్ళు వెళ్ళింది వాళ్ళ ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో అంటే మరి మన దేశంలోనే, మన భారతదేశంలోనే మన వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి ఈ రోజున దేశంలో కనిపిస్తుంది. మరి ఇలాంటి ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా మరి అణచివేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. మరి వారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి వైసీపీ నాయకులం అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి
క్రూరులు ఏదైతే ఈవేళ అమాయకుల మీద చేసినటువంటి దాడి నిజంగా చాలా బాధ అనిపించేటటువంటి విషయం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడమే కాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థని మరింత మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దేశాన్ని సమగ్రతని.
కొంచెం గ్యాప్ పెట్టాలి.